If you like our videos, please like, comment and subscribe to Andhravilas Movie News channel. Don't forget to click the bell icon for new videos.
National crush రష్మిక మందన్న Indian film ఇండస్ట్రీలో తిరుగులేని ఇమేజ్ను సాధిస్తోంది. ప్రస్తుతం ఆమె చేతిలో 8కి పైగా సినిమాలున్నాయి. పుష్ప 3 నుండి హారర్, తామా, రొమాంటిక్, the girl friend వంటి పలు ప్రాజెక్టులతో బాక్సాఫీస్ను షేక్ చేయడానికి సిద్ధంగా ఉంది. నేషనల్ క్రష్ రష్మిక మందన్న ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో దూసుకుపోతోంది. టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో కూడా వరుస సినిమాలతో సత్తా చాటుతోంది. అంతేకాదు, చేసిన సినిమాలన్నీ సక్సెస్ బాటపట్టడంతో తిరుగులేని ఇమేజ్ను సాధిస్తోంది. ప్రస్తుతం రష్మిక చేతిలో 8 సినిమాలకు పైగా ఉన్నాయి. ఈ సినిమాల సక్సెస్ అయితే బాక్సాఫీస్ మహారాణిగా రష్మిక పేరు నిలిచిపోనుంది. ఇక రష్మిక వరుసగా సందడి చేయబోతున్న సినిమాల గురించి తెలుసుకుందాం. రష్మికకు జాతీయ స్థాయిలో స్టార్ ఇమేజ్ తీసుకువచ్చిన సినిమాలు పుష్ప, పుష్ప 2. అల్లు అర్జున్ జంటగా రష్మి పుష్ప 3లో నటించబోతోంది. దర్శకుడు సుకుమార్, నిర్మాత రవిశంకర్ పుష్ప 3 the rampage సినిమాను కొన్ని నెలల క్రితం ప్రకటించారు. మేకర్స్ ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన బ్యాక్ గ్రౌండ్ వర్క్లో బిజీగా ఉన్నారు. ఈ మూవీ షూటింగ్ 2026లో స్టార్ట్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. 2027లో ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం బన్నీ అట్లీ సినిమాతో బిజీగా ఉన్నాడు. రష్మిక మందన్న తన ఇమేజ్కు పూర్తి భిన్నంగా ఉన్న సినిమాలో నటిస్తోంది. ఇంతవరకు తాను టచ్ చేయని హారర్ జానర్లో మూవీ చేస్తోంది. రష్మిక నటిస్తోన్న అప్కమింగ్ హారర్ ఫిల్మ్ తామా. ఈ సినిమాతో హాట్ టాపిక్గా నిలిచింది రష్మిక. మ్యాడాక్ ఫిల్మ్స్ బ్యానర్పై దినేష్ విజన్ ఈ సినిమాను నిర్మించారు. ఇందులో ఆయుష్మాన్ ఖురానా హీరో. ఆదిత్య సర్పోత్దార్ దర్శకత్వం వహించిన ఈ సినిమా అక్టోబర్ 21న విడుదల కానుంది. మరి రష్మిక ఈ సినిమాలో ఎలా కనిపించబోతోందో చూడాలి. తన అభిమానులను అలరించడమే కాదు, భయపెట్టడం కూడా తెలుసు అని నిరూపించబోతోంది రష్మిక మందన్న. క్యూట్ లుక్స్తో నేషనల్ క్రష్గా పేరు తెచ్చుకున్న ఈ బ్యూటీ భయంకరమైన రూపంలో కనిపించబోతున్న సినిమా మైసా. రవీంద్ర పుల్లే దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ సినిమా నుంచి రీసెంట్గా రష్మిక ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. అది చాలా భయానకంగా ఉంది. ఈ సినిమాను 2026లో విడుదల చేయనున్నారు. యాక్షన్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో రూపొందిన మైసాతో రష్మిక ఏం చేయబోతుందో చూడాలి. రష్మిక మందన్న నటిస్తోన్న అప్కమింగ్ ఫిల్మ్ the girl friend ఈ ఏడాదే విడుదల కానుంది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహిస్తోన్న ఈ రొమాంటిక్ డ్రామాపై ఆడియన్స్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాలో రష్మికతో పాటు దీక్షిత్ శెట్టి ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా విడుదల కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, సినిమా ఎలా ఉంటుందో చూడాలి. రష్మిక మందన్న నటిస్తోన్న మరో సినిమా రెయిన్బో. ఇది ఒక రొమాంటిక్ ఫాంటసీ సినిమా. తెలుగు, తమిళ భాషల్లో రిలీజ్ కాబోతోంది మూవీ. ఈ సినిమాకు శాంతరుబన్ దర్శకుడు. ఈ సినిమా 2026లో విడుదల కావచ్చు. శాకుంతలం సినిమాలో సమంత జంటగా నటించిన మలయాళ యంగ్ స్టార్ దేవ్ మోహన్ ఈ సినిమాలో హీరోగా నటిస్తున్నారు. బాలీవుడ్లో hit cinema Sandeep Reddy Vanga Animal sequel Animal Park తో వస్తున్నారు. రష్మిక మందన్న, రణబీర్ కపూర్ ప్రధాన పాత్రల్లో నటించే ఈ సినిమా షూటింగ్ 2026లో మొదలవ్వొచ్చు. ఈ సినిమా 2027లో విడుదల అవుతుంది.
గతంలో వీరి కాంబోలో వచ్చిన యానిమల్ సినిమా బాలీవుడ్తో పాటు సౌత్లో కూడా రచ్చ రచ్చ చేసింది. ఈ సినిమాతో రష్మిక మరోసారి బాక్సాఫీస్‌ను షేక్ చేయనుంది. సౌత్లో సత్తా చాటుతోన్న రష్మిక మందన్న బాలీవుడ్లో కూడా బ్లాస్ట్ అవ్వబోతోంది. ఇప్పటికే బాలీవుడ్లో చావా, యానిమల్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలు చేసిన రష్మికకు హిందీ అవకాశాలు భారీగా వస్తున్నాయి. స్టార్ హీరోల చూపు రష్మిక పైనే ఉంది. దాంతో అక్కడ సెలెక్టివ్గా వెళ్తోంది బ్యూటీ. ప్రస్తుతం ఉత్తరాదిన కాక్టెయిల్ సీక్వెల్లో ప్రధాన పాత్రలో కనిపించనుంది. ఈ సినిమాలో షాహిద్ కపూర్, కృతి సనన్ కూడా నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే మొదలైందని సమాచారం. ఈ ఏడాది చివరికల్లా చాలా వరకు షూటింగ్ కంప్లీట్ చేయాలని టీం చూస్తోందట. ఇక 2026 చివరి నాటికి కాక్ టెయిల్ మూవీ సీక్వెల్ విడుదల కావచ్చు. ఇక ఇప్పటికే పుష్ప 2 సినిమాలలో అల్లు అర్జున్తో కలిసి రచ్చ రచ్చ చేసింది రష్మిక మందన్న. పుష్ప 3లో కూడా నటించబోతోంది. ఈలోపు మరో సూపర్ న్యూస్ వైరల్ అవుతోంది. అదేంటంటే అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ డైరెక్షన్లో నటిస్తోన్న పాన్ వరల్డ్ మూవీ 226లో కూడా నటించబోతుందంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. అట్లీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్, దీపికా పదుకొణె కూడా నటిస్తున్నారు. సినిమా షూటింగ్ త్వరలో మొదలుకానుంది. ఈ సినిమా 2027లో విడుదల రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక 800 కోట్ల భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమాను భారీ ఎత్తున రిలీజ్ చేయబోతున్నారు. 2000 కోట్లు కలెక్షన్లు దాటి బాక్సాఫీస్ను దడదడలాడించే ప్లాన్లో ఉన్నారు టీం. విభిన్న జానర్లలో రష్మిక మందన్న చేస్తున్న ఈ సినిమాలు ఆమె కెరీర్కు కీలక మలుపులు కానున్నాయి. ఈ చిత్రాలు ఆమెను బాక్సాఫీస్ మహారాణిగా నిలబెట్టే అవకాశం ఉంది. అభిమానులకు సరికొత్త అనుభూతిని అందిస్తాయి.